వరంగల్ జిల్లా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 14వ డివిజన్ పరిధిలోని ఎస్ఆర్ నగర్లోని డ్రైనేజీ సమస్యల వలన నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి ఎస్ఆర్ నగర్ గ్రామంలో నివసిస్తున్న వారి ఇండ్లలోకి నీరు చేరడంతో బిక్కుబిక్కున వారు రోడ్డుపైకి రావడం జరిగింది. అది గమనించిన గ్రామస్తులు వెంటనే డివిజన్ కార్పొరేటర్ తూర్పాటి సులోచన సారయ్య మరియు డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్ గారికి అభినందనలు తెలియజేయడంతో వారు వెంటనే గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే శ్రీ కేఆర్ నాగరాజు గారి దృష్టికి తీసుకువెళ్లడంతో వారు నేను వెంటనే సానుకూలంగా స్పందించి సంబంధిత మున్సిపల్ అధికారులకు మరియు ఎంఆర్ఓ ఇక్బాల్ పాషా మరియు మున్సిపల్ కమిషనర్ అశ్వాని తానాజీ వాకడే మరియు వరంగల్ అదనపు కలెక్టర్ జి సంధ్యారాణి మరియు వరంగల్ ఎంపీ కడియం కావ్య గార్లకు తెలియజేయడంతో వారు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి పునరావాస కేంద్రాలకు తరలించి త్వరలోనే సమీక్ష చేసి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
చాలా ఇబ్బంది ఉంటుంది మేడం. ఇంకా లోపలికి పోతే ఎవరనుకుంటారు?
దాదాపు 10 ఏళ్ళ నుంచి ఊరు నిండుతుంది ప్రాబ్లం. మెయిన్ పెద్ద మెయిన్ రోడ్ ఒకటి, రెండోది మ్యాన్ ఒకటి, ఇక్కడ 20% ప్రాబ్లం ఉంటుంది మేడం. ఈ రెండు కాలనీలు ఎలాంటి ఇబ్బంది అది కాక.
అటు పోలేము మేడం. ఇప్పుడు 600 కుటుంబాలు, 600 కుటుంబాలు
बात कर रहे हैं ऑलरेडी। ये बच्चे गिर के कोशिश कर रहे हैं। हम लोग आप आए बोल के आप लोगों से बात करेंगे बोल के हम लोग आए थे। ये कर लेते हैं मैडम, फिर पानी आए तो फिर गटर के जी रहे हम लोग।
మాకు ఇటువంటి పరిష్కారం కాదు. ఎప్పుడు కానీ ఎక్కడో మీ నీడలు ఉంటాయి ఇవాళ.
ये गटर के जी रहे मैडम इतना ही।
అది కాదు మాకు కావాల్సింది, శాశ్వత పరిష్కారం కావాలి మాకు.
ఓపెన్ డ్రైనేజ్ ఇది ఒక్కటి మంజూరు అయితే నాలుగు గ్రామాలు కాపాడి.
ఏమంటారు కాదు మేడం. ఇక్కడ వర్షం వచ్చినప్పుడల్లా శుభనాటంలో ఇసుకపోతానం పెడతాను, అక్షయ పత్రంలో చెప్తాను, ఇంత అన్నం పెడతాను, ఇదంతా జరుగుతుంది. కానీ ఇది కాదు మేడం, ఇది ఒక్క పూట తిండి కాదు మాకు కావాలి, శాశ్వత పరిష్కారం కావాలి మేడం. ఇది దయచేసి చూడండి ప్లీజ్.